ఆ, విశాఖ నగర్ అల్మాస్గూడ దగ్గరలో మా బా MEERPET POLICE స్టేషన్ లిమిట్స్లో శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంట్లో దొంగతనం చేయడం దొంగతనం జరిగింది. మధ్యాహ్నం ఆయన పన్నెండు ఒకటిన్నర సమయంలో ఇల్లు లాక్ చేసి వనస్థలిపురం పోయి మళ్ళీ మూడున్నరకు ఇంటికి వచ్చి చూసుకునే వరకు ఇల్లు లాకు పగలగొట్టి అందులో ఆయన పదకొండు లక్షల రూపాయలను దొంగిలించడం జరిగింది. ఇమీడియట్లీ వాళ్ళు పోలీసులకు వచ్చి కంప్లైంట్ చేస్తే కేసు బుక్ చేసుకొని తర్వాత మన C P sir C P Rachakonda C P Sudheer Babu sir, D C P crime sir, మన ఎల్బీనగర్ డీసీపీ సారు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క గైడ్లైన్స్లో, మా ఐసీపీ సార్ యొక్క గైడ్లైన్స్లో వారిని మూడు టీములు తయారు చేసి ప్లస్ ఈ అఫెండర్స్ గురించి మేము వెతుకుతున్నాం. అదేవిధంగా మాకు ఈరోజు నిన్న నిన్న సాయంత్రం నంది హిల్స్ బస్ స్టాప్ దగ్గర వెహికల్ చెకింగ్లో ఐదు గంటలకు వీళ్ళను క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఆరు లక్షల ఎనభై మూడు వేల రూపాయలను రికవర్ చేయడం జరిగింది. ప్లస్ ఈ కేసులో మొత్తం ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఇంకా ఒకరి గురించి కూడా నెక్స్ట్ ఫర్దర్ వాళ్ళని పట్టుకొని మిగతా అమౌంట్ కూడా రికవర్ చేయడానికి మేము చేస్తాం. చెప్పిన ప్రకారం మూడు టీం తయారు చేసి మూడు టీంలలో కూడా ఈ వనస్థలిపురం టీము, వనస్థలిపురం ఎస్ఐ గారు, తర్వాత మా ఎస్ఐలు, తర్వాత మా క్రైమ్ టీం అంతా కూడా మూడు టీంలుగా డివైడ్ అయ్యి ప్లస్ వీళ్ళను వీళ్ళ గురించి బాగా చేసినందుకు మా సిపి సార్ అందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళకు రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక మేము ప్రత్యేకంగా మా MEERPET POLICE తరఫున మా క్రైమ్ టీం అందరూ కూడా మేము అభినందిస్తున్నాం.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయి సార్ వీళ్ళపైన?
మన దగ్గర ఉన్నా సార్, బయట ఉన్నా?
మన దగ్గర కూడా మన ఒక మూడు కేసులలో ఇన్వాల్వ్ ఉన్నారు.
ఎక్కడెక్కడ సార్?
రెండు వేల ఇరవై ఒకటిలో మన దగ్గర ఒక మూడు కేసులు ఉన్నారు. అవి కూడా మనకు డే టైంలో దొంగతనం చేసుకుని పోయింది. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ రావడం జరిగింది. దాని ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తూ
ఏ.
సార్, ఇద్దరు ఇతను ఇతను ఇద్దరు ఎట్లా
మహారాష్ట్ర కాబట్టి ఓల్డ్ అఫెన్స్ చేసినప్పుడు వీళ్ళందరూ కూడా మనకు
జైలు ఏమైనా పరిచయం ఉండాలి?
లేదు, జైలంగా లోకలంగా లోకల్ లోకల్ ఏరియా వాళ్ళకి అంతా కూడా అలా పరిచయం ఏర్పడ్డారు.
మొత్తం వీళ్ళ మీద ఇరవై మూడు కేసులు సార్.
వీళ్ళు మహారాష్ట్ర చేసిన తర్వాత మనకు మన దగ్గర చేసిన చేసిన కూడా మొత్తం ఇరవై మూడు కేసులలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నది.
మన దగ్గర ఎన్ని సార్?
అవి హ్యాబిచువల్ అఫెండర్స్ వీళ్ళు. టూ థౌసండ్ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి కూడా వాళ్ళ కేసులలో, ప్రాపర్టీ కేసులలో, తర్వాత మిగతా కేసులలో అన్నింటిలో వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు.
సార్, అమౌంట్ ఎంత పోయింది, ఎంత రికవర్ చేశారు సార్?
పదకొండు లక్షల రూపాయల అమౌంట్లో పోయిందని చెప్పి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పటికి ఈ రోజుకి వరకు అయితే మనకు ఆరు లక్షల ఎనభై మూడు రూపాయలు, ఆరు లక్షల ఎనభై మూడు వేలు మిగతా ఒక అఫెండర్ రెండు ప్లస్ మన దగ్గర మిగతా వాడు దొరికిన తర్వాత మన దగ్గర ఉంటే రికవర్ చేయడం జరుగుతుంది.
మహేష్ తీసుకోపోయి సేనా అరవై వేలు ఇక్కడ, అరవై వేలు ఇక్కడ పేరు గల్లా.